ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెల్ల రేషన్ కార్డు ఉంటే కనుక, అంటే వైట్ రేషన్ కార్డు ఉన్నవారు ఎవరు కూడా కరెంటు బిల్లు కట్టకండి అంటూ సీఎం ప్రకటన అయితే చేశారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. వైట్ రేషన్ కార్డు ఉంటే కరెంటు బిల్లు అయితే కట్టొద్దు అని చెప్పి ఉప ముఖ్యమంత్రి భట్టి వెల్లడి. అయితే మీరు చేయాల్సిన చిన్న పని అయితే ఒకటి ఉంది, అది కూడా చెప్పారు ఆయన. ఏం చేయాలనేది కూడా వివరాలు అయితే చూద్దాము. తెల్ల రేషన్ కార్డు ఉన్నవారికి రెండు వందల యూనిట్ల లోపు కరెంటు వాడుకున్నట్టు ఈ నెలలో బిల్లు జారీ అయితే అది చెల్లించకుండా వెంటనే జీరో బిల్లు కోసం దరఖాస్తు చేసుకోవాలని ప్రజలకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సూచించారు. ఇప్పటి వరకు రాష్ట్రంలో నలభై లక్షల ముప్పై మూడు వేల ఏడు వందల రెండు ఇళ్లకు జీరో బిల్లు జారీ చేశామన్నారు. శనివారం సచివాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. గృహజ్యోతి పథకం కోసం దరఖాస్తు చేసుకున్న వారిలో రేషన్, ఆధార్, కరెంటు కనెక్షన్ సంఖ్య వివరాలు సక్రమంగా ఇచ్చిన వారికి జీరో బిల్లులు జారీ అవుతున్నాయి. వివరాలు సరిగ్గా ఇవ్వకుంటే రెండు వందల యూనిట్లలోపు విద్యుత్ వినియోగించినందుకు బిల్లులు జారీ అవుతున్నాయి. ఇలాంటి వారు బిల్లు కట్టకుండా మండల పరిషత్ లేదా మున్సిపల్ లేదా విద్యుత్ రెవెన్యూ కార్యాలయాలకు వెళ్ళి రేషన్ కార్డ్, ఆధార్ కార్డ్ అలాగే కరెంటు కనెక్షన్లతో వివరాలు దరఖాస్తు చేస్తే వారికి మళ్ళీ జీరో బిల్లు జారీ అవుతుంది. ఇలా ఇప్పటికే నలభై ఐదు వేల మందికి రివైజ్డ్ జీరో బిల్లులు ఇచ్చాం. అంటే రెండు వందల యూనిట్ల బిల్లు వచ్చినా తిరిగి మళ్ళీ వారికి జీరో బిల్లు అయితే ఇవ్వడం జరిగిందని చెప్తున్నారు. సో ఎవరికైనా రెండు వందల యూనిట్లలోపు బిల్లు వచ్చి మీకు బిల్లు వచ్చినట్లయితే కనుక, మీకు వైట్ రేషన్ కార్డు ఉంటే కనుక మీ దగ్గరలో ఉన్న మున్సిపల్ కార్యాలయం లేదా మండల పరిషత్ లేదా విద్యుత్ రెవెన్యూ కార్యాలయాలకు వెళ్ళి మీ డీటెయిల్స్ అంటే ration card, Aadhaar card, current bill కన బిల్లుకు సంబంధించిన కనెక్షన్ వివరాలు ఇచ్చినట్లయితే వారు మీకు జీరో బిల్లును అయితే జారీ చేస్తారు. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి.